Hello అండి, ఇప్పుడు మెడికల్ కాలేజ్ నుంచి కొన్ని పోస్టులు అయితే రిలీజ్ అయ్యాయి. ఇప్పుడు మనమైతే దాని గురించి అయితే తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ వైద్య ఆరోగ్య శాఖలో ఉద్యోగాల భర్తీకి దరఖాస్తులు కోరుతూ నోటిఫికేషన్ అయితే విడుదలైంది. ఈ నోటిఫికేషన్ ఏంటంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం డైరెక్టరేట్ ఆఫ్ మెడికల్ ఎడ్యుకేషన్ నుండి వైద్య కళాశాలలో మరియు బోధనాసుపత్రిలో, అంటే మనకి రెగ్యులర్గా కొన్ని కాంట్రాక్ట్ పద్ధతిలో అయితే మనకి ఈ నోటిఫికేషన్ అయితే విడుదల చేస్తుంది. అయితే మనకి ఇందులో దీని గురించి డీటెయిల్స్ అన్నీ తెలుసుకుంటే ఈ పోస్టుల పేర్లు వచ్చేసరికి ఏంటంటే అసిస్టెంట్ ప్రొఫెసర్స్. అయితే మనకి అర్హత విషయానికి వచ్చేసరికి సంబంధిత స్పెషలా ఇది స్పెషాలిటీలో medical P G, M D, M S C, D N B, D M ఇలా పూర్తి చేసి అయితే ఉండాలి. మొత్తం ఉద్యోగాలు రెండు వందల యాభై ఐదు. ఇందులో స్పెషాలిటీస్ వచ్చేసరికి ఏంటంటే anaesthesia, dermatology, emergency medicine, general medicine, general surgery, hospital administration, nuclear medicine ఇలా చాలా ఉన్నాయండి. సో మనకి ఏంటంటే ఇవి పర్మనెంట్ అయితే ఉద్యోగాలు, ఇవేవి కాంట్రాక్ట్ పద్ధతులు అయితే కాదు, పర్మనెంట్గానే తీసుకుంటున్నారు. అయితే ఇందులో మనకి ఏజ్ విషయానికి వచ్చేసరికి ఏంటంటే మనకి ఇరవై సంవత్సరాల నుంచి నలభై రెండు సంవత్సరాల వరకు. అలాగే వయసు సడలింపుకి వచ్చేసరికి ఏంటంటే మనకి ఆంధ్రప్రదేశ్ నిబంధనల ప్రకారం వయసు సడలింపు అయితే ఉంటుంది. అనగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకైతే ఫైవ్ ఇయర్స్, నార్మల్గా దివ్యాంగులకైతే పది సంవత్సరాలు అయితే ఉంటుంది. మనకి నోటిఫికేషన్ అప్లై చేసే డేటు ఈ రోజు నుంచే స్టార్ట్ అవుతుంది, ఫిబ్రవరి ఒకటి నుంచి. అలాగే చివరి తేదీ వచ్చేసరికి ఫిబ్రవరి పదిహేను వరకు అయితే ఉంటుంది. సో దీనికి ఎంపిక విధానం ఎలా ఉంటుందంటే కేవలం మెరిట్, అంటే మీకు వచ్చిన మెరిట్ ఆధారంగా మాత్రమే ఎంపిక చేస్తారు. దీనికంటూ పరీక్ష లేదు. అలాగే ఎలాంటి మనకి అప్లికేషను ఎలా అప్లై చేయాలంటే మనం ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. సో నేను కింద డిస్క్రిప్షన్ లింక్ అనేది ఇస్తాను. సో ఆ లింక్ ద్వారా మీరైతే అప్లై చేసుకోవచ్చు చాలా ఈజీగా. సో ఇది అండి. మీకేమైనా డౌట్స్ ఉంటే మీరు కింద కామెంట్ చేయండి. ఒక్కసారి పూర్తిగా నోటిఫికేషన్ చదవండి, చూడండి. చూస్తే మీకు ఒక క్లారిటీ వస్తుంది. అప్పుడు మీరు అప్లై చేసుకోవాలంటే చేసుకోండి. మన ఛానల్లో డైలీ జాబ్ అప్డేట్స్ అలాగే కరెంట్ అఫైర్స్ ఉంటూ ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for the watching this video.